ఉగ్రవాద చర్యలు జరుగుతున్నాయా లేవా? జరిగితే ఎందుకు జరుగుతున్నాయి? యాక్చువల్గా ఇప్పుడు అంతర్జాతీయ పరిస్థితులు అంత ఘోరంగా కూడా ఇవి లేవు. ఇప్పుడు కొంతవరకు నిమ్మళించినాయి. అయినప్పటికీ కూడా ఉగ్రవాద చర్యలు జరుగుతూనే ఉన్నాయి. కాశ్మీరీ ప్రజల మనస్సుల్ని గెలుచుకోవడానికి ఏమి ప్రయత్నాలు మీరు చేశారు? ఇదంతా రాజకీయ ప్రచారం చేయడానికి, విమర్శలు చేయడానికి నేను మాట్లాడట్లేదు. నేను ఒకటే చెప్తున్నాను, ఏమిటంటే మీరు ఇవాళ కాశ్మీర్ సమస్యని, పహల్గామ్ గురించి ఆవేదనతో ఉన్న వ్యక్తులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. మనకి ఎక్కడైనా ఆశాజ్యోతి ఉంటే అది కేవలం కాశ్మీరియత్ మాత్రమే, అది ఇటువంటి వ్యక్తులు మాత్రమే. వీళ్ళని మీరు గౌరవించండి. ఆల్రెడీ కాశ్మీర్ ప్రజల యొక్క ఉద్వేగాన్ని మీరు అర్థం చేసుకోండి, వాళ్ళ కలిగిన కష్టాన్ని కూడా తీర్చండి. పండిట్లు మన వాళ్ళు వాళ్ళంతా శత్రువులను చూడొద్దు. మీ వ్యూహంలో ముస్లింలతో ఎలా హ్యాండ్ ఓవర్ చేయాలి, హిందువులను ఎలా హ్యాండ్ ఓవర్ చేయాలి, సిక్కులు ఎలా హ్యాండ్ ఓవర్ చేయాలి, వాళ్ళందరినీ కలిపి ఎలా తీసుకెళ్ళాలి. అసిఫా అనేటువంటి బాలికని రేప్ చేస్తే దాని మీద Hindu దేవాలయంలో జరిగిందని ఊరేగింపులు తీస్తావా? దాని జై శ్రీరామ్ అని పెట్టి అది ఎవరికి అనుకూలం? నీ అంటే మెసేజ్ ఎక్కడ పోతుంది? ఒకప్పుడు నెహ్రూ గారు రాశాడు, ఈ దేశంలో Hindu మతోన్మాద శక్తులు కనుక అధికారంలోకి వస్తే, వాళ్ళు ప్రాబల్యం వహిస్తే, నాకు అనుమానమే వాళ్ళు కాశ్మీర్ ఇక్కడ ఉంటారా లేదా అనేది మనం చెప్పలేము ఆ విషయాన్ని. ఏ కారణం వల్ల ఉండాలండి? వాళ్ళు ఎందుకు వచ్చారో అది ఉన్నప్పుడు కదా ఉండాలి. ఆయన స్పష్టంగా చెప్తున్నాడు, నేను లౌకికత్వాన్ని చూసి, మత సామరస్యాన్ని చూసి, గాంధీజీని చూసి, నెహ్రూని చూసి, మీ పాలసీని చూసి వచ్చానయ్యా అని షేక్ అబ్దుల్లా చెప్తున్నాడు. గాంధీ దుర్మార్గుడు, నెహ్రూ దుర్మార్గుడు, షేక్ అబ్దుల్లా దుర్మార్గుడు, మరి వీళ్ళందరూ దుర్మార్గుడు. మరి ఎవరిని చూసి ఉండాలి ఇక్కడ? ఎవరు చూడ? మోడీని చూసి, సావర్కర్ని చూసి, లేకపోతే నీ Hindu రాష్ట్ర సిద్ధాంతాన్ని చూసి, నువ్వు Hindu మేము, నువ్వు ముస్లింలువి అనేటువంటి ఈ వేరు చేసేటువంటి భాషను చూసి ఉండాలా? ఎన్నికల ప్రచారానికి దిగి మొత్తం కాంగ్రెస్ కనుక నెగ్గితే మొత్తం మీ మంగళసూత్రాలు కూడా లాగేసుకుని ముస్లింకి ఇస్తున్న ప్రచారం చేస్తావా? ఎక్కడ జరుగుతుందా ఇలాంటిది? ఇలాంటి కార్యక్రమాలు చేసేటువంటి విద్వేషపూరితమైన విధానాలు ఎక్కడన్నా ఇప్పుడు భారతదేశంలో మిగతా రాష్ట్రాలు కొంచెం బ్యాలెన్స్ చేసుకుంటాం, కానీ కాశ్మీరు చాలా సెన్సిటివ్ సిచ్యువేషన్లో ఉంది. అందుచేత దేశాన్ని గురించి ఆలోచించేటువంటి యువతరానికి, దేశాన్ని గురించి ఆలోచించే మిత్రులు నేను చెప్పేది ఏమిటంటే, దయ ఉంచి
ఎగ్జాక్ట్లీ ఇక్కడ దీని మీద చర్చ జరుగుతున్నప్పుడు సోషల్ మీడియాలో అనేక మంది అనేకమైన కామెంట్లు, తెలిసి తెలియని కామెంట్లు, చరిత్ర తెలియని కామెంట్లు చేస్తున్నారు. ఆ యువతరానికి ఏం చెప్తారు?
ఆ యువతరానికి నేను చెప్పేది ఏమిటంటే, మీరు మూలంలో ఉన్నటువంటి చరిత్రను మీరు తెలుసుకోవాలి. ఇది Hindu ముస్లింల యొక్క యుద్ధం కాదు. అసలు Hindu ముస్లింల యొక్క యుద్ధం భారతదేశంలో చాలా అరుదుగా మాత్రమే జరిగింది. ఈవెన్ బాబర్ అంటే బాబర్ వచ్చింది కూడా ఇక్కడ ముస్లిం పాలకుల మీద వచ్చి యుద్ధం చేశాడు. చాలా మంది తెలియదు ఇవన్నీ కూడా. ముస్లింలు ముస్లింలు కొట్టుకున్నారు. ముస్లిమ్స్ అంతా ఒక పార్టీ కాదు, హిందువులు అంతా ఒక పార్టీ కాదు, ఎప్పుడు జరగలేదు. ఇది సరే, అది వేరే సబ్జెక్టు. నేను అనేది Hindu muslim కళ్ళద్దాలతో, ఈ మతోన్మాద కళ్ళద్దాలతో చరిత్ర చూడడం మానివేయండి దయవుంచి. కనీసం కాశ్మీర్ ప్రజలు నేను చెప్తున్న మాటల్లో అనేక సంఘటనలు నేను చెప్పలేను, కొన్ని వందల సంఘటనలు చెప్పొచ్చు. అవన్నీ మీరు అర్థం చేసుకోండి. పండిట్లకు జరిగిన దుర్మార్గాన్ని ఖండించండి. అలాగే కాశ్మీరీ ప్రజల యొక్క మనోభావాన్ని, వాళ్ళు ముస్లిమ్స్, ఈ భారతదేశం మెజారిటీగా ఉన్నటువంటి హిందువులు మెజారిటీగా ఉన్నప్పుడు ఈ Hindu నినాదాలు, Hindu పద్ధతులు, muslim జావో Pakistan, Pakistan కబ్రస్తాన్ అనేటువంటి నినాదాలు ఇచ్చేటువంటి వాళ్ళు, త్రిశూలాల దీక్షలు చేసేటువంటి వాళ్ళు, మేము ఎప్పుడైనా సరే దాన్ని కూలుస్తాం, ఇది కొత్తగా గాడ్సే యొక్క ఆశయాన్ని నెరవేరుస్తారట. ఎవరు? నరేంద్ర మోడీ గారు. సింధు ప్రాంతాన్ని ఆక్రమించి పిచ్చ తగ్గించుకుంటున్నాం, అది that is impossible. నువ్వు ఈవెన్ ఒకవేళ Pakistan నువ్వు ఒకవేళ సైన్యం ద్వారా ఆక్రమించావు అనుకుందాం, ఇప్పుడు టెక్నికల్గా ఆక్రమించారనుకోండి, అలా నిలబెట్టుకోలేడు. అక్కడ ఉన్నటువంటి muslim ప్రజలు అంటారు, దేశం అంటే ప్రజలు కదా, ఆ ప్రజల్ని భారతదేశ ఆశయాలకు అనుగుణంగా మనం మార్చుకోనంతకాలం మళ్ళీ వాడు ప్రాబ్లం అవుతాడు. నువ్వు ఆక్రమిస్తే బ్రిటిష్ వాడు పోయాడు, నువ్వు అనగా ఎంత పోతావు. కానీ భారతదేశాన్ని మళ్ళీ ఐక్యం చేయాలంటే సమైక్య భారతంగా, అఖండ భారతంగా మనం మార్చుకోవాలంటే దానికి ఒకటే మార్గం. ఆ మార్గం గాంధీ, నెహ్రూ, షేక్ అబ్దుల్లా, గఫార్ ఖాన్ లాంటి మహనీయుల మార్గం. ఆ మార్గం మత సామరస్య మార్గం. ఆ మార్గం Hindu ముస్లింల మధ్య ఐక్యత మైత్రిని పెంచే మార్గం. ఆ మార్గం అందరికీ సమాన హక్కుల గురించి మాట్లాడే మార్గం. ఆ మార్గం విద్వేషరహితమైన మార్గం. అది సావర్కర్ మార్గం కాదు, జిన్నా మార్గం కాదు, ఆర్ఎస్ఎస్ మార్గం కాదు, జమాతే ఇస్లామీ మార్గం కూడా కాదు. అంచేత ఈ శక్తుల్ని దూరం పెట్టండి, ఈ ఆలోచన పక్కన పెట్టండి. నేను నరేంద్ర మోడీ గారు కూడా విజ్ఞప్తి చేసేది, దయ ఉంచి భారత్కు అనుకూలంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళని మీరు ఎంకరేజ్ చేయండి. సమైక్యతగా ఎవరైతే మాట్లాడతారో వాళ్ళని హైలైట్ చేయండి, వాళ్ళ గురించి మాట్లాడండి. కాశ్మీర్ ప్రజలంతా ముస్లిమ్స్ అంతా మన శత్రువులు అంటే విధానంతో ఉండొద్దు. అలాగే ఖచ్చితంగా ఈ సమస్య కాశ్మీరీలు ఒక జాతిగా కొంతమంది అటు కొంతమంది ఉండడం చాలా బాధాకరం అండి. ఇప్పుడు మనం తెలుగు వాళ్ళం, మన ఎవరైనా సగం మంది ఆక్రమించి వేరే దేశంలో ఉంచితే మనం బాధపడతాం. తమిళియన్స్ అయితే బాధపడతారు, వాళ్ళు కూడా కాశ్మీర్లో ఒక జాతి అది. అంచేత ఖచ్చితంగా అటువైపు ఇటువైపు ఉన్న వాళ్ళని ఖచ్చితంగా మనం కలపాల్సిన అవసరం ఉంది. నేనైతే అఖండ భారతం కూడా కలవాలి. సింధు వాళ్ళు మన వాళ్ళే, బలూచిస్తాన్ మన వాళ్ళే, నార్త్ వెస్ట్ ఫ్రాంటియర్ ప్రావిన్స్ 46లో ఓట్లేసిన వాళ్ళు మన వాళ్ళే అనుకుంటాను. ఈ అఖండ భారత స్వప్నం నెరవేరాలంటే దీనికి ఒకటే మార్గం, లౌకికత్వాన్ని మనం నిలబెట్టుంటే, ప్రజాస్వామ్యాన్ని మనం నిలబెట్టుంటే, మైనారిటీలకు నమ్మకం కలిగించేది మన దేశమే, మనం ఇక్కడ ఉండొచ్చు అనేటువంటి నమ్మకాన్ని ప్రతినిత్యం కల్పిస్తుంటే, మైనారిటీలకు ఏమంత అభివృద్ధి చెంది ఏమైపోయారో తెలియదు. వాళ్ళు మైనారిటీలు ఆక్రమించేస్తారని మైనారిటీ వ్యతిరేక విద్వేషాన్ని రేకెత్తిస్తున్నారు. ఇది కాశ్మీరీ కళ్ళలో చూసినప్పుడు వాళ్ళకి ఎలా కనిపిస్తుంది అనేది అర్థం చేసుకోవట్లేదు. భారతదేశం మా దేశం, నేను భారతీయుడిని, I'm Indian అని షేక్ అబ్దుల్లా శాల్యూట్ చేశాడు జెండాకి. అలా మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరు కూడా శాల్యూట్ చేసే విధంగా రావాలంటే ఆ నమ్మకాన్ని కలిగించే వాతావరణాన్ని దేశంలో పెంచాలని మేధావులకి, యువతరానికి అటువంటి భావాల్ని తెలుసుకోవాలి, చరిత్రలో పెంచుకోవాలి, మతోన్మాదాన్ని దూరం చేయాలి. అదే సమయంలో భారతదేశం యొక్క రక్షణకి పర్యాటకులు కాదు, కాశ్మీరీ ప్రజల యొక్క ప్రతి ఒక్కరి యొక్క రక్షణకి, పండితుల యొక్క రక్షణకి, ముస్లింల యొక్క రక్షణకి, హిందువుల యొక్క రక్షణకి, గిరిజనుల యొక్క రక్షణకి, ఎవరెవరి రక్షణ చర్య తీసుకోవాలి బాధ్యత ప్రభుత్వం. ప్రభుత్వం ఆ రకంగా యాక్ట్ చేయాలి. ప్రభుత్వం ఈ ప్రిజుడిస్తో మాట్లాడకూడదు, వీళ్ళు మన వాళ్ళు, వీళ్ళు బయట వాళ్ళంటే మాట్లాడకూడదు. ఆ రకంగా మనం కాపాడుకోగలుగుతాం. మతోన్మాదం అనేది మార్గం కాదు, విద్వేషాన్ని వ్యాప్తి చేయడం మార్గం కాదు, నువ్వు Hindu నేను muslim అనే భాషలో మాట్లాడడం మార్గం కాదు. అలా కాకుండా భారతదేశాన్ని గురించి అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరున్నారో వాళ్ళని గుర్తించడం, సమైక్యత గురించి మాట్లాడుతున్న వాళ్ళని గుర్తించడం, వాళ్ళని ఎంకరేజ్ చేయడం, ఆ భావాలను పెంచడం. అలాగే కాశ్మీరీలకి గాయపడినటువంటి కాశ్మీర్ సుమారుగా 89, 90 నుంచి ఇంకా వెనక నుంచి, ఇంకా ఒక రకంగా చెప్పాలంటే షేక్ అబ్దుల్లా అరెస్ట్ అయినటువంటి పీరియడ్ నుంచి కూడా, షేక్ అబ్దుల్లా అరెస్ట్ గురించి నేను గతంలో మాట్లాడితే ఎవరో ఏం చెప్పారంటే ఆయన దేశద్రోహ నేరం మీద అరెస్ట్ అయ్యాడు. కానీ భారతదేశం ఎప్పుడు కూడా ఆ నేరం మీద విచారణ జరగలేదు, దాని మీద కన్విక్షన్ కాలేదు. దానికి భారతదేశంలో కేసులు వెనక్కి తీసుకునేది. అంచేత ఏ నేరం లేకుండా ఒక మహాప్రజానాయకుడు 13 ఏళ్ళు మనం జైల్లో ఉంచాం.
ఇట్లా మనం చేసినటువంటి అనేక అనేక ప్రయత్నాలు, ఎవరు కాశ్మీర్ అనగానే అతను అనుమానించడం, కాశ్మీర్ అనగానే ఈ రూమ్లు ఇల్లు ఇవ్వలేనటువంటి పరిస్థితి, బెంగళూరులో హైదరాబాద్ కూడా ఇల్లు ఇవ్వని పరిస్థితి, కాశ్మీర్ అనగానే ఉగ్రవాదం అనుకోవడం, కాశ్మీరీ muslim అనగానే ఉగ్రవాదం, muslim అంటేనే ఉగ్రవాదం అనుకోవడం, ఈ రకమైనటువంటి విద్వేష వాతావరణంలో కాశ్మీరీనే కాదు ఇంకా ఏ రకమైనటువంటి మిగతా శక్తుల్లో కూడా భారతదేశంలో అనైక్యతకు దారితీస్తుంది. అది భారతదేశం దయవుంచి Pakistan ఇమిటేట్ చేయకూడదు. Pakistan ఈ పాలసీని నుంచి రెండు ముక్కలైంది, మనం దాన్ని ఇమిటేట్ చేయకూడదు. ఈ విద్వేషరహితమైనటువంటి పాలసీని ఏదైతే నిరంకుశత్వం ఉందో, ఏదైతే సంకుచితత్వం ఉందో, నువ్వు నేను వేరైన పరిస్థితి కాకుండా సమైక్యతను కోరుకునే విధంగా, సామరస్యాన్ని కోరుకునే విధంగా, మైత్రిని కోరుకునే విధంగా, అందరికీ సమాన హక్కులు ఉంటాయి అనేటువంటి నమ్మకం కలిగే విధంగా, ఏ విధంగా మన రాజ్యాంగం మనం రాసుకున్నాం, ఏ విధంగా మన జాతీయోద్యమం నడుపుకున్నాం, గాంధీజీ, నెహ్రూ, గఫార్ ఖాన్, అలాగే షేక్ అబ్దుల్లా వంటి మహానాయకులు ఏదైతే కాశ్మీర్కి దారి చూపించారో అది మాత్రమే మార్గము. ఆ విధమైనటువంటి పద్ధతిలో నడుచుకోమని నేను చెప్తున్నాను. అదేవిధంగా ఖచ్చితంగా మీరు ఒక ఆ యొక్క పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ మాత్రమే కాదు, మీరు చైనా నాయకత్వంలో కాశ్మీర్ మాత్రమే కాదు, అసలు మొత్తం Pakistan కూడా మీరు విముక్తి చేస్తారంటే అభ్యంతరం లేదు. కానీ ఆ రకమైన పాలసీ అట్రాక్ట్ ప్రజల యొక్క మద్దతు మనకు వచ్చే విధంగా మన పాలసీ ఉండాలి. లేదంటే కేవలం సైన్యం ద్వారానే మనం అన్ని చేయిస్తాం అనుకునేది అది కరెక్ట్ అయిన విధానం కాదు. అటువంటి పాలసీ అనేది ఆలోచించే విధంగా యువతరాన్ని దయవుంచి మూలాల్లోకి వెళ్ళండి, తెలుసుకోండి. ఇది మత విద్వేషము, ఈ ద్విజాతి సిద్ధాంతము చేస్తున్నటువంటి హానిని అర్థం చేసుకోండి, పాలసీస్ వెనకాలన్నటువంటి విధానాన్ని అర్థం చేసుకోండి. మత సామరస్యాన్ని, మైత్రిని పెంచే విధంగా భారతదేశంలో మనం ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా అది అట్రాక్షన్కి దారితీస్తుంది, అది ఒక అఖండ భారతం ఏర్పాటుకి దారితీస్తుంది. కాశ్మీర్ మొత్తం కలవడానికి కాదు, భారతదేశమే కలవడానికి దారితీస్తుందని నేను భావిస్తూ ముగిస్తున్నాను.
Thank you very much Ramana murthy గారు. ప్రజలారా, vijaya viharam ramana murthy గారు కాశ్మీర్ చరిత్రను 1947 నుంచి మొదలు పెట్టుకుంటే 2025 వరకు చాలా తక్కువ టైంలో, అంటే దాదాపు ఒక 1.5 అవర్లో చాలా క్లుప్తంగా, స్పష్టంగా ముఖ్యమైన అంశాలని జోడిస్తూ చాలా అంశాలను చెప్పారు. మరి ఆయన చెప్పిన అంశాల్లో వాస్తవమే అనిపించిందా? ప్రేమపూరిత కాశ్మీర్ని కానీ ప్రేమపూరిత భారతదేశాన్ని నిర్మించడానికి ఎలాంటి మార్గం కరెక్టు? అసలు ఇప్పుడు ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో కామెంట్ పెడుతున్న మిత్రులు మీరు కూడా ఒకసారి ఆలోచించి ఇంటర్వ్యూను మొత్తం చూడండి. తప్పకుండా మీరు విమర్శించకుండా ఉంటుంది. మీకు విమర్శ ఉన్నా కానీ కామెంట్ రూపంలో రాయండి. లేదు మద్దతు ఇలాంటి ఇంటర్వ్యూలు ఉండాలి, ప్రేమను పెంపొందించాలనుకుంటే దానికి సంబంధించిన కామెంట్ చేయండి. ఇలాంటి ఇంటర్వ్యూలు భారతీయులందరికీ వెళ్ళాల్సిన అవసరం ఉందా లేదా కామెంట్ చేయండి. Thank you very much. చూస్తూనే ఉండండి T10.